చూడండి, ఇక్కడ వెంకటేశ్వర స్వామి గుడి దగ్గరికి అయితే వచ్చినాము ఓంకార క్షేత్రంలో. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఈ కొండపైన ఇంత వెంకటేశ్వర స్వామి గుడి ఉంది. మీరు చూడవలసిందే ఇది మటుకు. మేము చాలా కష్టపడి వచ్చినాము ఇంత దూరము స్వామిని చూడాలని, ఆయనను దర్శనం చేసుకోవాలని.
ఆ రెండు పూలు దొరికాయి.
నా వంతు సాయం కానీ.
ఆయన పూజకై మేము పూలు కోస్తూ ఉన్నాము ఇక్కడ ఉండేటివి. చూడండి ఫ్రెండ్స్,
తులసి తులసి దళం తులసి మాతలు
తులసి మాతపై పసుపు కుంకుమ వేయరాదు.
చూడండి ఎక్కడైనా కాలభైరవులు ఉంటారనేది మనకు నమ్మకం. చూడండి ఇక్కడ కూడా కాలభైరవులు అటు సైడ్ ఇటు సైడ్ ఉన్నారు.
కాపల సింహద్వారం.
కట్ చేయి స్వామి, రోజు కట్ చేయి.
ఉండు ఉండు ఉండు.
లోపల మలుగుతాం, అది మన లోపల మలుగుతాం. ముందు మన దర్శనం అయిపోయింది స్వామి.
గోవిందా ఓం నమో నమ శివాయ.
ఏడుకొండలవాడ
గోవిందా గోవిందా గోవిందా.
గోవింద.
కొద్దిగా ఇదిగో బా వీడియోది వీడియో ఉంది, అట్నే కంటిన్యూ ఉంది. అటు సైడు
తులసి మాల స్వామి.
అటు చుట్టూ రౌండ్ తీసుకొని రాకు.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద
గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద.
గోవింద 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 గోవింద.
చూడండి, ఎన్ని రోజుల నుంచో
గోవింద.
ఎన్ని రోజుల నుంచో మేము రావాలనుకుంటున్నాము. నన్ను చూపించు.
ఏముంది?
ఎన్ని రోజుల నుంచో ఇక్కడికి రావాలని చాలా కోరికగా ఉంది. నా యొక్క జీవితంలో నేను ఇక్కడికి వస్తానో రాలేనో, చూస్తానో చూడలేదో అని నేను అనుకుంటూ ఉన్నాను. కానీ ఈ రోజుకు నాకు ఈయన వెంకటేశ్వర స్వామి దర్శనం అబ్బింది. నా కోరికతో ఆయనకు తులసిమాల అల్లడము, ఇక్కడ గుండు మల్లెలతో కూడా ఆయనకు అలంకరించడం జరుగుతూ ఉంది. నాకు భగవంతుడు ఈ ఓపిక ఇచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. చూడండి, వెంకటేశ్వర స్వామి ఎంతో చక్కగా ఆనందంగా అటువంటి కొండపైన ఆయన ఉన్నాడు.
ఆ సైడ్ అమ్మవారు ఇక్కడ, ఆ సైడ్ అమ్మవారు. ఇది ఆపం
తీస్తా.
నిదానంగా తీయండి. నిమిషాలు మూడు నిమిషాలు దాటండి తీసాను.
సరికి రాదు.
దాటింది,
దాటితే ఉంటుంది
ఏ మూడు నిమిషాలు దాకా చూడాలి ఎవరు అతను.
చూస్తారు. అడిగే నేను కూడా మనకు సెట్ అవుతుంది. ఈశ్వర ఈశ్వర
వస్తున్నా.
చూడండి, వెంకటేశ్వర స్వామికి చాలా ఆనందంగా.
అమ్మవారు ఉన్నారు చూస్తాను.
చూడండి, గోవిందుని మాల ఈ విధంగా తులసి దళంతో అలంకరించడం జరుగుతూ ఉంది.
స్వామి స్వామి ఇక్కడ అమ్మవారు
నాకు చాలా సంతోషము.
ఒక సైడ్ స్వామి, ఒక సైడ్ అమ్మవారు.
ఆహా, అవునా?
నీకు
ఓకే ఓకే,
చూడండి,
నేను అందుకే
చూడలేదు నేను.
అమ్మవారు ఎంతో చక్కగా ఉంది ఇక్కడ గుడి.
చూపిస్తాను నీకు. ఒకే రా ఒకే
చూడండి ఫ్రెండ్స్,
ఒకే రాతికి చెప్పు.
రాయి, ఒకే రాయి
ఒకే రాతి శిలలోనే ఇక్కడ వెంకటేశ్వర స్వామి అమ్మవారు ఇద్దరు కొలువై ఉన్నారు.
అమ్మవారు. ఒక సైడ్ ఒకరు, ఒక సైడ్ ఒకరు.
ఒక సైడు ఒకరు, ఒక సైడు ఒకరు ఉండడం జరిగింది.
ఇది చాలా అరుదు, ఎక్కడ లేదు.
ఎక్కడా లేదు ఇది.
లేదు లేదు,
ఒకే రాతి శిలలోనే అయ్యవారు అమ్మవారు ఉండడం ఇక్కడ విశేషము.
చాలా విశేషం. మూడు మూడు అన్ని బా మా మూడు అవుతాయి, ఈ రెండే అవుతాయి.
ఇక్కడ మాత పాప పుణ్యాలను కడిగేసి పారబోయి మా యొక్క జన్మ సార్థకం.
ఇచ్చేసి.
గోవిందా, ఈ యొక్క తులసిమాలతో ఆయన
గోవిందా గోవిందా
గోవిందా
గోవిందా గోవిందా.
గోవిందా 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 ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద
గోవిందా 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 గోవిందా
ఆపద ముక్కులవాడ అనాథరక్షక గోవింద
గోవిందా
నా కోరిక జన్మమైంది నాయన. ఆయనకు తులసి దళం తీసుకొని రావాలి, ఆయనకు తులసి దళం వెయ్యాలి.
నమో నారాయణ. ఓం నమో నారాయణ. ఏడుకొండలవాడ వెంకటరమణ.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
గోవిందా గోవిందా
ఆపద మొక్కులవాడ వెంకటరమణ గోవింద.
గోవిందా గోవిందా
అగ్నికాసులవాడ వెంకటరమణ గోవింద గో.
గోవిందా
నమో వెంకటేశాయ నమో నారాయణ నమో భగవతే వాసుదేవాయ.
గోవిందా గోవిందా.
శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః.
ఫ్రంట్ కెమెరా ఎట్లా వీడియో రాదులే.
ఫ్రంట్కు రాదు.
నాకు నాకు రెండు చెప్తి అన్నీ మీ అన్న.
చూడండి, ఎంతో చక్కగా ఆయనకు తులసిమాల అలంకరించినాము. చూడండి ఫ్రెండ్స్,
చెప్పు, ప్రొద్దుటూరు నుంచి వచ్చాము.
ప్రొద్దుటూరు నుంచి ఇక్కడికి మేము రావడం జరిగింది. ఆయనకు తులసిమాల వేయడం జరిగింది. చూడండి.